అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం బీసీలంటే బ్యాక్వర్డ్ కాస్ట్లు కాదు, బ్యాక్బోన్ క్యాస్ట్లు అంటూ గత నాలుగున్నర సంవత్సరాలుగా బీసీలకి ఎంత అధిక ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారో మనందరం చూస్తూనే ఉన్నాం. దానిలో భాగంగా జాతీయ ఉద్యమ నేత అలాగే పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి స్వహస్తాలతో గౌరవనీయ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి గారు, జంగా కృష్ణమూర్తి గారు, విడదల రజనీ గారు, అలాగే పోతుల సునీత గారి సమక్షంలో జాతీయ యువజన రాష్ట్ర అధ్యక్షులు గూడూరు నాని ముదిరాజ్ గారి అధ్యక్షతన Guntur ఎన్జిఓ కాలనీలో ఈ నెల ముప్పయో తారీఖు రాష్ట్ర బీసీ యువజన కార్యాలయం ప్రారంభించబోతా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి దానిలో భాగస్వాములు అవ్వాలని, అవుతారు అని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పేసి కోరుకుంటూ రాష్ట్ర మహిళా Joint Secretary Bandlamudi Rojarani.